హాయ్ ఎవ్రీవన్, ప్రతి ఒక్కరూ కూడా గణపతి నవరాత్రోత్సవాలలో చాలా బిజీగా ఉండి ఉంటారు కదా. గణపతికి పూజలు చేయడంలోను, ప్రసాదాలు నైవేద్యాలు చేసుకొని తీసుకెళ్లడంలోను, పారాయణాలు చేయడంలోను మరియు కుంకుమ పూజలు చేయడంలోను ప్రతి ఒక్కరు కూడా ఇలా బిజీగా ఉండి ఉండే ఉంటారు కదా. మనం ఏ సంవత్సరం అయినా సరే నైవేద్యాలు చేస్తూనే ఉంటాం. ప్రతిసారి nyvedyam చేసినప్పుడల్లా ఆలోచిస్తూనే ఉంటాం, ఈసారి ఏ nyvedyam చేయాలి, ఏదైతే డిఫరెంట్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, మనకు చేసి వచ్చేటట్టు ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అని ఆలోచిస్తూనే ఉంటాం కదా. అయితే ఈ వీడియో తప్పకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. గణపతికి చాలా అంటే చాలా ఇష్టమైన నైవేద్యంగా ఇది పురాణాల్లో చెప్పబడింది. చాలా బాగుంటుంది ఈ nyvedyam అండ్ టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా నా గణపతికి చాలా అంటే చాలా ఇష్టం అంట ఈ nyvedyam అంటే. దీని పేరు జిల్లేడుకాయలు అంటారు. ఈజీగా ఉంటుంది, కొంచెం ప్రాసెస్ లీడ్ అలాగైనా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. అందరూ కూడా తప్పకుండా ఈసారి నవరాత్రోత్సవాలలో వీలైనంత వరకు ఈ నైవేద్యాన్ని చేసుకొని తీసుకొని వెళ్ళండి. కంపల్సరీ ఆ దేవుని కృపకి పాత్రులు అవుతారు. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏమేమి ఇంగ్రీడియంట్స్, ఈ బియ్యం ఒక్కటైతే మేబీ నానబెట్టిన బియ్యము, బాస్మతి బియ్యం తీసుకోండి, అదొక్కటే ఇక్కడ డౌట్ ఉంటుంది. మిగతాదంతా ప్రాసెస్ ఈజీగానే ఉంటుంది, తెలుస్తుంది అని అనుకుంటున్నా. మీకు ఈ వీడియో చూసాక ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా ఇంగ్రీడియంట్స్ తెలియకపోయినా కూడా నాకు తెలియజేయండి. Thanks for watching.